ఫ్లోరిడాలోని నాసాకు చెందిన Kennedy అంతరిక్ష కేంద్రంలో ఆదివారం దిగిన అగ్రరాజ్యానికి చెందిన ప్రయోగాత్మక ఎక్స్ థర్టీ సెవెన్ బి అంతరిక్ష విమానం అది. ఈ మానవరహిత విమానం రెండేళ్లుగా ఓ రహస్య పరిశోధనలో భాగంగా ఆకాశంలోనే తిరుగుతుండడం విశేషం. బోయింగ్ కంపెనీ తయారు చేసిన ఈ విమానాన్ని మే రెండు వేల పదిహేనున కేప్ కెనవెరల్ వైమానిక స్థావరం నుంచి ప్రయోగించారు. గూఢచార సంబంధిత హార్డ్వేర్పై పరీక్షలు నిర్వహిస్తున్నారని, దాని సామర్థ్యాన్ని అంచనా వేస్తున్నట్లు సెక్యూర్ వరల్డ్ ఫౌండేషన్ అనే లాభాపేక్షరహిత సంస్థ చెబుతుంది. రహస్య ప్రయోగాల్లో భాగంగా ఎక్స్ థర్టీ సెవెన్ బి కాలిఫోర్నియాలోని వాండెన్బెర్గ్ వైమానిక స్థావరం నుంచి ఇప్పటికే మూడు సార్లు అంతరిక్షానికి వెళ్ళి వచ్చింది అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో కూడా పెట్టచ్చు.